పోలీసు ఉద్యోగం మారథాన్ రేసును మించి సాహసోపేతమైనదని డీజీపీ శివధర్ రెడ్డి అన్నారు. సైబరాబాద్ పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ పోలీస్ స్పోర్ట్స్ గేమ్స్ మీట్ 2026ను ప్రారంభించిన ఆయన పోలీసులకు వృత్తిపరంగా ఉండే ఒత్తిడిని తగ్గించేందుకే ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 3 కమిషనరేట్లు, 7 పోలీస్ జోన్ల నుంచి దాదాపు 3000 మంది పోలీసులు ఈ పోటీలో పాల్గొంటున్నట్లు సైబరాబాద్ సిపి రమేష్ తెలిపారు. ఈ నెల 21 వరకు 4 రోజుల పాటు 31 విభాగాల్లో క్రీడా పోటీలు జరుగుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో శివధర్ రెడ్డి సతీమణి హేమ క్రీడాకారుల డైట్, క్రీడా పరికరాలకు సంబంధించిన స్పోర్ట్స్ ఎక్స్పో స్టాల్స్ ను ప్రారంభించారు. స్టాల్స్ లో ఏర్పాటు చేసిన పరికరాలను డీజీపీతో కలిసి ఆమె పరిశీలించారు.
పోలీసింగ్ అంటే అది 100 మీటర్స్ రేస్ కాదు, స్ప్రింట్ కాదు, అది ఒక మ్యారథాన్ రేస్. పోతూనే ఉంటాం మనం, ఎప్పుడు ఎక్కడ ఆగాల్సో తెలియదు, ఎంత దూరం ప్రయాణం చేస్తో తెలియదు. మారథాన్ రేస్ అంటే దానికి ఒక ఎండ్ ఉంటది, కానీ పోలీసులకు అట్లాంటి టార్గెట్ ఏ ఉండదు. ఇది రీచ్ కావాలని చెప్పి రీచ్ అయిన తర్వాత మళ్ళీ ఒక మ్యారథాన్ రేస్ రావచ్చు, అది రీచ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక మ్యారథాన్ రేస్ రావచ్చు. సో పోలీస్ అంటేనే నిరంతరం మ్యారథాన్ ప్రక్రియ ఇది. దాంట్లో తెలంగాణ పోలీసులు చాలా ముందున్నారని చెప్పడానికి ఏమాత్రం వెనక ముందు ఆడాల్సిన అవసరం లేదు. స్పోర్ట్స్ లో ఎట్లయితే టీమ్ స్పిరిట్ ఉంటుందో పోలీసులో కూడా అట్లే టీమ్ స్పిరిట్ ఉంటుంది. పోలీసులలో ఉండే ఎండ్యూరెన్స్ స్పోర్ట్స్ మెన్ లో కూడా ఉండాలి, పోలీసులో ఉండేటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ స్పోర్ట్స్ మెన్ లో కూడా ఉండాలి, మెంటల్ స్ట్రెంత్ ఉండాలి, ఫిజికల్ స్ట్రెంత్ ఉండాలి. రెండిట్లో కూడా చాలా అవసరం, పోలీసింగ్ లో కూడా అట్లానే స్పోర్ట్స్ మెన్ లో కూడా. ఇవన్నీ ఈ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మీరందరూ ఇక్కడ ఉన్నారని చెప్పి అనుకుంటున్నాను. విమెన్, మహిళలు కూడా, మహిళా పోలీసులు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నందుకని చెప్పి చాలా సంతోషంగా ఉంది.